రాజధాని అమరావతిలో టెక్నాలజీ విప్లవానికి తొలి అడుగు పడింది. ప్రభుత్వం అధికారికంగా అమరావతి క్వాంటమ్ వ్యాలీ డిక్లరేషన్ కు GORT number 23ని జారీ చేసింది. జూన్ 30న విజయవాడలో నిర్వహించిన క్వాంటమ్ వ్యాలీ వర్క్షాప్ తర్వాత ఈ కీలక ప్రకటన వెలువడింది. ఈ వర్క్షాప్ లో ప్రభుత్వ, పరిశ్రమ, విద్యా సంస్థలు, స్టార్టప్లు కలిసి సాంకేతిక రంగాల్లో భాగస్వామ్యంతో ముందుకు సాగాల్సిన దిశగా చర్చలు జరిపారు. అమరావతిని ప్రపంచ స్థాయి క్వాంటమ్ టెక్నాలజీ హబ్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఈ క్రమంలో క్వాంటమ్ పరిశోధన, ఆవిష్కరణ, ప్రతిభాభివృద్ధి, మౌలిక సదుపాయాలు మరియు అంతర్జాతీయ భాగస్వామ్యాలకు అత్యధిక ప్రాధాన్యతనిచ్చేలా ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసింది. ఈ జీవో ప్రకారం దేశంలోనే అతిపెద్ద క్వాంటమ్ బెడ్ గా క్యూచిపిన్ వచ్చే 12 నెలల్లో అమరావతిలో ఏర్పాటు చేయనున్నారు. అంతేకాదు, 2026లో ప్రారంభం కాబోయే అమరావతి క్వాంటమ్ అకాడమీ ద్వారా శిక్షణ, ఫెలోషిప్లు అందించాలనే దిశగా ప్రభుత్వం దృష్టి సారించింది. దీన్ని 2035 నాటికి ప్రపంచ క్వాంటమ్ కేంద్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఇక బెంగళూరులో జరిగిన రోడ్ షో విషయానికి వస్తే, మంత్రి నారా లోకేష్ ప్రముఖ జీసీసీ కంపెనీల ప్రతినిధులతో సమావేశమయ్యారు. మాన్యత ఎంబసీ బిజినెస్ పార్క్ లో ఏర్పాటు చేసిన ఈ రోడ్ షోలో ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీదే భవిష్యత్తు అనే అంచనాలకు మరో మద్దతుగా నిలిచింది. లోకేష్ మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ టెక్నాలజీ వంటి రంగాల్లో ఏపీ శరవేగంగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. సిలికాన్ వ్యాలీ తరహాలో క్వాంటమ్ వ్యాలీ నిర్మాణం చివరి దశలో ఉందని తెలిపారు. మరో 6 నెలల్లో ఇది రూపుదిద్దుకుంటుందని ఆయన చెప్పారు. టీసీఎస్, ఐబీఎం వంటి దిగ్గజ సంస్థల భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్ట్ అభివృద్ధి చెందుతుంది. అదే సమయంలో విశాఖపట్నం IT hub గా మారుతుందని, సీఎం చంద్రబాబు నేతృత్వంలో ఏపీ దేశంలోనే బెస్ట్ ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ పాలసీలను అమలు చేస్తుందని చెప్పారు. దేశంలో మరే రాష్ట్రం ఇవ్వని విధంగా పలు రాయితీలు, ప్రోత్సాహక ప్యాకేజీలు అందిస్తున్నామని, ఇది పారిశ్రామికవేత్తలకు కలకాలం లభించదని స్పష్టం చేశారు.